అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ చేస్తూ టెట్ పరీక్షలు రాద్దామని సిద్ధపడుతున్నటువంటి విద్యార్థుల్లో ఒక భయం అనేటువంటిది నెలకొని ఉన్నది. దానికి కారణం ఏంటంటే, ఇప్పటివరకు జరిగినటువంటి ఎగ్జామినేషన్ అడిగినటువంటి ప్రశ్నలు కానీ ప్యాటర్న్ కానీ చూసి వీళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కారణం ఏంటంటే, పేపర్ రాసిన వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకోవటం కానీ లేదా వాళ్ళతో మాట్లాడటం వలన కానీ పేపర్ కష్టంగా ఉంటుంది అనేటువంటి విషయం ఎప్పుడైతే తెలిసిందో ఒక్కసారిగా లేచినటువంటి కెరటం ఏ విధంగా అయితే స్తబ్దంగా మళ్ళీ పడిపోతుందో అట్లాగ అయిపోయిందనమాట. అసలు ఎందుకని ఇంత భయానికి వీళ్ళు లోనవుతున్నారు అనేది మనం తెలుసుకుని, ఇప్పుడున్నటువంటి సమయంలో ఇలా భయానికి లోనవటం వల్ల ఏం జరుగుతుంది అనేది తెలుసుకుని ఆ భయంని పోగొట్టుకునేటువంటి మార్గాలు ఏంటి అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తాను. ఏపీ టెట్ పరీక్షకు రాయడానికి భయానికి గల కారణాలు, ఎందుకు భయభ్రాంతులకు లోనవుతున్నారు అనేది మనం చూసుకుంటే, మొట్టమొదట వీళ్ళు అతిగా ఊహించడమే ఒక కారణం. అంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటిది ఎప్పుడూ ప్రమాదమే. ఈ అతిగా ఊహించడం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి టెట్ ఎగ్జామినేషన్ డెడ్ ఈజీగా రావటం, నూట యాభైకి నూట యాభై ఒకటి నూట యాభై రెండు కూడా రావడం నార్మలైజేషన్ వల్ల. ఇక స్కూల్ అసిస్టెంట్లు అయితే నూట ముప్పైలు నూట ముప్పై ఐదులు నూట నలభైల వరకు వెళ్ళిపోవటం, ఇట్లాగా పేపర్ ఉండటంతో ఈసారి కూడా అదే మాదిరి ఉంటుంది అని అతిగా ఊహించుకున్నారనమాట. గత అనుభవాలంటే ఎప్పుడూ కూడా మనం ఒక అనుభవాన్ని బట్టి తీసుకోకూడదు, అంతకుముందు జరిగింది అంతకుముందు జరిగింది కూడా తీసుకోవాలి. సరే, నాలంటోడు చెప్పినా కూడా అది బుర్రకెక్కేటువంటిది చాలా తక్కువ మందికే. సో ఎప్పుడు కూడా మనం ఈజీగా ఉండాలి, త్వరగా ముగించేయాలి, తక్కువ కష్టపడాలి, ఇటువంటి మెంటాలిటీ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఇలాంటి భయానికి మనం ఖచ్చితంగా లోనవుతుంటాం. సో మీరు ఈరోజు ఈ భయానికి లోనవడానికి ప్రధాన కారణం ఇదే, అతిగా ఊహించుకోవడం. మీ ఊహలు మీ ఇష్టం, అంటే ఎవడు ఊహలు ఆడి ఇష్టం, కానీ ఆ ఊహలు ఎప్పుడైతే నిజం కావు అని తేలిపోయిందో అప్పుడు భయం అనేటువంటిది స్టార్ట్ అవుతుంటుంది. మీరు ఏం ఊహించుకున్నారు? పరీక్షలు చాలా ఈజీగా ఉంటాయి, ఆ ఈజీగా ఉన్నటువంటి పరీక్షల్లో మనం ఇంకా మార్కులు మనం తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు, ఈ మాదిరిగా ఊహించు. ఇట్లా ఊహించుకోవటం వల్ల మీ ఊహ వాస్తవం కాదు అని మీ మిత్రుల ద్వారా, ఎగ్జామ్ రాసినటువంటి ప్రముఖుల ద్వారా ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు మనకి టెన్షన్ అనేటువంటిది స్టార్ట్ అయింది. ఇక తర్వాత మనం భయపడడానికి, మీరు భయపడటానికి కారణం తక్కువ శ్రద్ధ పెట్టడం. ఎందుకు తక్కువ శ్రద్ధ పెట్టారు అంటే, మీలో చాలామంది ఎక్కువగా డిఎస్సి మీదే ఫోకస్ పెడుతున్నామని ఒక భావనకు లోనయ్యారు. తొంభై మార్కులు ఉన్నవాడు కూడా డిఎస్సి మీద దృష్టి పెట్టాడు, వంద మార్కులు ఉన్నవాడు కూడా డిఎస్సి మీద పెట్టాడు, నూట పది మార్కులు ఉన్నవాడు, నూట ఇరవై మార్కులు ఉన్నవాడు, ఆ యాభై ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డిఎస్సి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేశారు అని వాళ్ళు ఫీల్ అయిపోయారు. అట్లాగా ఎప్పుడైతే ఫీల్ అయిపోయారో ఆటోమేటిక్గా దీని మీద శ్రద్ధ అనేటువంటిది తగ్గిపోయింది. ఎప్పుడైతే శ్రద్ధ తగ్గింది, ఎప్పుడైతే పరీక్షలు కష్టంగా ఉన్నాయనేటువంటి విషయం తెలిసిందో దాంతో వీళ్ళకి భయం స్టార్ట్ అయింది. పరీక్షలు రాద్దామా మానేద్దామా, ఉన్న మార్కులతోటి మనం అడ్జస్ట్ చేసుకుని డిఎస్సి మీద కూర్చుందామా అన్నటువంటి పరిస్థితికి వచ్చేసారు. నేను ఎగ్జామ్ ఇంకొక రోజు రెండు రోజులు ఉందనగా ఒక వీడియోలో చెప్పాను, పరీక్షలు కష్టంగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని. అప్పుడే కాదు, అంతకుముందు కూడా చాలా సందర్భాలు పరీక్ష ఎప్పుడు కష్టంగానే ఉంటుంది, మనం ఎప్పుడు కూడా ఆ రకంగా మన యొక్క థింకింగ్ ఉండాలి అన్నాడు. ఎవరు పెద్దగా వినే వినేటోళ్ళు తక్కువ ఉంటారు కదా, కానీ మనం ఈజీ గోయింగ్ కదా, ఈజీగా ఉంటుందిలే మన అలాగ ఉంది కదా అని అనుకున్నారు. సరే, ఈ రోజు అది దెబ్బడింది. ఇట్లాగ మీరు తక్కువ శ్రద్ధ పెట్టడం వలన కూడా మనం అక్కడ భయానికి అనేటువంటిది లోన్ అవుతున్నాం. తక్కువ శ్రద్ధ ఎందుకు పెట్టారంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా డిఎస్సి మీద ఉండడం వల్ల తక్కువ శ్రద్ధ పెట్టడం జరిగింది. ఇక తర్వాత మరొకటి, తేలిగ్గా తీసుకోవడం కూడా ఈరోజు ఈ భయానికి కారణం. టెట్టే కదా, ఆల్రెడీ క్వాలిఫై ఉన్నాం కదా, కాబట్టి మనం దీన్ని తేలిగ్గా తీసుకుని అటువంటి ఆలోచనతో చూద్దాంలే, చివరిలో చదువుదాం, ఒక నెల ఉందనగా చదువుదాం, అప్పటి వరకు డిఎస్సి చదువుదాం, చివరి ఇరవై రోజులు చదువుదాం, లేదా చివరి పది రోజులు చదువుదాం, చివరి నెలంతా చదువుదాం, రోజుకు మూడు గంటలు చదువుదాం అంటే ఏదో ఒక టైం టేబుల్ మీ ఓన్గా క్రియేట్ చేసుకోవటం, శ్రద్ధ అంతా డిఎస్సి చదువుతున్నట్టుగా మీరు భావించుకోవటం, ఇలా ఉండటం మూలంగా ఏమైందంటే తేలిగ్గా తీసుకోవటం వల్ల ఎప్పుడైతే పరీక్ష కష్టంగా ఉన్నదో ఈరోజు వాళ్ళకి భయం అనేటువంటిది స్టార్ట్ అయింది. ఇట్లా ఇది ఒక కారణం. ఇక తర్వాత సమయాన్ని వృధా చేయటం. మీరు గుర్తుందో లేదో మనకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాదాపుగా వంద రోజులు పైగానే అయిపోయింది. అంటే సుమారు మూడు నెలలు పదిహేను రోజులు సమయం మనకి చిక్కింది. దాదాపుగా నాలుగు నెలలు అనుకోవచ్చు. ఆ మూమెంట్ నుంచి మనం లెక్కెట్టుకుంటూ పోతా ఉంటే నాలుగు నెలల సమయం మనకి చిక్కింది. కానీ నాలుగు నెలల సమయాన్ని కూడా చాలామంది వృధా చేశారు. కొంతమంది జెన్యున్గా వర్కుల్లో ఉంటూ చదువుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం ఏమనడానికి సరిపోం, ఎందుకంటే వాళ్ళు పని చేస్తూ చదువుకోవాలి. కొంతమంది ఖాళీగా ఉండి కూడా సమయాన్ని వృధా చేసుకుంటూ వచ్చారు. కొంతమంది పనిలో ఉన్నా కూడా పని తాలూకు ప్రెజర్ని ఎక్కువగా ఊహించుకోవడం వలన సరిగ్గా దృష్టి పెట్టలేకపోయారు. ఈరోజు ఎగ్జామ్ ఎప్పుడైతే టఫ్గా ఉన్నదని తెలుస్తుందో దాంతో వాళ్ళకి భయం అనేటువంటిది స్టార్ట్ అయింది. కొంతమంది సమయాన్ని మరొక రకంగా కూడా వృధా చేశారు. అంటే ఎక్కువ మంది వాయిదా పడుతుంది, వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, అది జరిగింది రాష్ట్రంలో, ఇది జరిగింది, ఈ ఎఫెక్ట్లన్నీ పడి టెట్ అనేటువంటిది వాయిదా పడుతుంది అనేటువంటి ఒక భ్రమకు లోనయ్యారు, ఒక వేకు లోనయ్యారు. దాంతో చాలామంది ఇది జరిగేటి పని కాదులే ఇలాగ అంటూ ఉంటారులే అని స్తబ్దంగా ఉండిపోతూ సమయాన్ని అంతా వృధా చేసుకున్నారు. ఓ పక్క ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుందిరా, మీ పని మీరు చేయండిరా అని నాలంటి చెప్పినా కూడా మనకు అది రుచించక మనం ఆ వాయిదాల మీద ఇంకొక దాని మీద దృష్టి పెట్టడంతో ఈరోజు పేపర్ ఎప్పుడైతే టఫ్ ఉందో అసలు మనం క్వాలిఫై అవుతామా, క్వాలిఫై కాలేమా, లేదా గతంలో జరిగినటువంటి టెట్ పరీక్ష ఈజీగా ఉంది కదా, ఇప్పుడు ఎందుకు అలా ఈజీగా ఇవ్వట్లేదు, ఆఫ్టర్ ఆల్ క్వాలిఫై ఎగ్జామ్ కోసం ఇంత టఫ్ అవసరమా అనేటువంటి వాదనలోకి మనం మళ్ళీ మనం వెళ్ళిపోతాం. అంటే మళ్ళీ సమయాన్ని వృధా చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం. అంటే ఇలా ఎప్పుడు కూడా సమయాన్ని వృధా చేసుకోవడానికి నీ ఆలోచన, నీ సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని మనం చేస్తూ ఉంటే మరి సక్సెస్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, మనకి భయం అనేటువంటిది ఎలా పోతుంది? సో ఓవరాల్గా చూసుకుంటే టెట్ ఎగ్జామ్ గురించి భయపడుతున్నటువంటి వాళ్ళు ఈ కారణాలు అన్నీ ఉన్నాయి. ఇందులో ఒక కారణం మీకు రావచ్చు, రెండు మూడు కారణాలు మీలో ఉండొచ్చు, ఒక కారణమైన ఉండొచ్చు. మొత్తం ఓవరాల్గా ఎక్కువ మంది ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కాదు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు భయపడుతున్నారు. మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు భయపడుతున్నారు, మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు పెరుగుతాయా లేవా అనేటువంటి సందిగ్ధంలో ఉన్నారు. మార్కులు ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏమో గతం కంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుందని, అసలు క్వాలిఫై కాని వాళ్ళు ఏమో క్వాలిఫై అవుతానా లేదా అనేటువంటి టెన్షన్ అనేటువంటిది వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితి వాళ్ళలో కనపడుతుంది. ఇటువంటి పరిస్థితి నేడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాబట్టి మనం దీన్ని ఎట్లాగ రెక్టిఫై చేసుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. దీన్ని ఎట్లా మనం ఎదుర్కోవచ్చు, మన తక్షణ కర్తవ్యం ఏమిటి అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఆలోచన అనేటువంటిది అనవసరం. ఏంటి పేపర్ కష్టంగా ఉందా, ఈజీగా ఉందా, ఎలా ఉంటే ఏంటి మనకి, మనం ఆల్రెడీ దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసాం, ఫీజులు కట్టేసాం, మన హాల్ టికెట్ మనకు వచ్చేసింది. ఇప్పుడు ఆలోచన మొదలు పెట్టడం అనేది అనవసరం. అర్థమైందా? సో ఆలోచన అనవసరం, ఆచరణే మనం చేయవలసినటువంటి పని. ఆచరణ అంటే ఉన్నటువంటి పది రోజులైనా, ఉన్నటువంటి రెండు రోజులైనా, ఉన్నటువంటి పదిహేను రోజులైనా మనం సాధ్యమైనంత వరకు ఎఫెక్ట్ పెడదాం. పేపర్ కష్టంగా ఉన్నదని ఆ ఆలోచన ఈ ఆలోచన చేసుకుంటూ పోతే మన బుర్రలో లేనిపోని నేటివిటీ అనేటువంటిది వచ్చేస్తుంది. అటువంటి ఆలోచన మనం పోకుండా సాధ్యమైనంత వరకు మన సమయాన్ని వృధా చేయకుండా ఆచరణలోకి మనం వచ్చేయాలి. వచ్చేస్తే ఒక ఎగ్జామ్ ఉంది కదా, ఎగ్జామ్ ఉంది కాబట్టి మనం చక్కగా చదువుదాం, చదివి మనం మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిద్దాం అనేటువంటి ఆలోచనలోకి రావాలి. కనీసం క్వాలిఫై అయ్యేటువంటి పరిస్థితి అయినా మనకు వస్తుంది అనేటువంటి ఆలోచనలోకి రావాలి. సరే, వాళ్ళకి టఫ్గా ఉంటే ఉండొచ్చు, మనకు ఉండకపోవచ్చేమో, మనం చదువుతున్నాం కదా, మూడు నెలలుగా మనం చదువుతున్నాం, అంతకుముందు నుంచి చదువుతున్నాం. సో టఫ్గా ఉండే వాళ్ళకి ఎవరికి ఉంటుంది టఫ్గా? అసలు చదవని వాళ్ళకి, సబ్జెక్ట్ అర్థం చేసిన వా కొన్ని వాళ్ళకి, ఇందాక చెప్పినటువంటి క్వాలిటీస్ ఎవరికైతే ఉంటే వాళ్ళకి టఫ్నెస్ ఉంటుంది. కానీ మిగతా శ్రద్ధ పెట్టిన వాళ్ళకి, కొంచెం చదివిన వాళ్ళకి, మూడు నెలలుగా దాని మీద ఫోకస్ పెట్టిన వాళ్ళకి అది పెద్దగా కష్టంగా ఉండదు. సో ఈ యొక్క ఆలోచన, అనవసరమైన ఆలోచన చేయకుండా అవసరమైనటువంటి ఆచరణలోకి మీరు దిగిపోండి. ఇక సాధ్యమైనంత వరకు ఈ సమయంలో సిలబస్ను కవర్ చేసుకోండి. మనం పేపర్ చూస్తూ ఉంటే మనకు ఒక విషయం తెలుస్తూ ఉన్నది, ఖచ్చితంగా వాడు సిలబస్ను ఫాలో అయ్యాడు హండ్రెడ్ పర్సెంట్. తెలుగు అయినా, English అయినా, సైకాలజీ అయినా, మన సంబంధిత కంటెంట్ అయినా ఏదైనా కానివ్వండి, సిలబస్ని వాడు ఫాలో అయ్యాడు. తెలుగు సబ్జెక్టు తీసుకుంటే టెక్స్ట్ బుక్స్ నుంచి ఫాలోఅప్ చేసుకుంటూ వచ్చాడు. పాత్రల గురించి, పాత్ర పోషణల గురించి, అనేక అంశాలు అక్కడ ఇవ్వటం జరిగింది. పద్యాలు కూడా రెండు మూడు పద్యాలు పేపర్లో కనపడతా ఉన్నాయి. అంటే అంత టఫ్నెస్ అనేటువంటిది కనపడుతుంది. అంటే సిలబస్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నాడు. అలాగే English కూడా Text Book Grammar నుంచి ఎక్కువ ప్రశ్నలు రావటం అనేది, అంటే టెక్స్ట్ బుక్లో ఉన్న అంశాన్ని యాజ్ it ఈజ్గా అక్కడ ప్రింట్అవుట్ చేసాడని కాదు నా ఉద్దేశం. దాన్ని బేస్ చేసుకుంటూ వాడు రిలవెంట్గా ఇచ్చినటువంటి అంశాలు మనకి కనపడతా ఉన్నాయి. జనరల్గా English అనేటువంటిది అడుగుతున్నాడు. ఇంకా సైకాలజీ అయితే ఇక్కడ మామూలుగా లేదు ఇంకా. సో దాని యొక్క సిలబస్ని బేస్ చేసుకునేవాడు పాత కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచి సారాంశాన్ని పిండుతూ ఆ యొక్క సైకాలజీ ప్రశ్నలు అనేటువంటివి కనపడుతున్నాయి. ఇక కంటెంట్ కూడా చాలా డెప్త్గా ఇవ్వడం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఈ సందర్భంలో మనం ఏం చేయాలి, సాధ్యమైనంత వరకు సిలబస్ అంతా కవర్ చేసేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో ఎప్పుడైతే మనం సిలబస్ని కవర్ చేసుకుంటామో అప్పుడు మనకు ఆటోమేటిక్గా ఒక కాన్ఫిడెంట్ అనేటువంటిది వస్తుంది. సిలబస్ కవర్ చేసేటప్పుడు ఇది మనకి గుర్తుంటుందా గుర్తుండదా ఏమైపోతుంది అనేటువంటి ఆలోచన ఉంది. సాధ్యమైనంత వరకు చదువుకుంటూ వెళ్ళిపోండి. ఎంత వచ్చింది ఏమిటి అనేటువంటిది మనకి ఎగ్జామ్ రోజున మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో బుర్రలో పెట్టుకుని చదివితే ఒక్క పేపర్ కూడా మనం ముందుకు పోదు, ఒక్క టాపిక్ కూడా మనం చదవలేం విద్యార్థులారా. కాబట్టి అట్లా చేసుకుపోండి. ఇక తర్వాత లేని ఒత్తిడి తెచ్చుకోకండి. యాక్చువల్గా పేపర్ టఫ్గా ఉంటుంది అని వాళ్ళు వీళ్ళు చెప్పడం, దాని ద్వారా మీరు ఒత్తిడికి లోనవటం అనేటువంటిది అనవసరం. పేపర్ ఎట్లా ఉన్నా అది నిర్ణయించబడిపోయింది, మనం వెళ్ళి రాయవలసినటువంటి అవసరం మనకి మనకున్నది. కాబట్టి లేని ఒత్తిడి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయకండి. అలాగే మీకు నూట ఇరవై మార్కులు, నూట ముప్పై మార్కులు లేదా నూట నలభై మార్కులు, నూట పది మార్కులు, వంద మార్కులు దాటిన వాళ్ళు ఉంటారు. వీళ్ళు మొన్నటి పేపర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇరవై మార్కులు పెంచేద్దాం, నేను నూట ఇరవై వరకు దాటేస్తాను, నూట ముప్పై దాటేస్తాను, ఈసారి నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేసేయడానికి ప్రయత్నం చేస్తాను, ఇలాగ నూట నలభై నూట యాభైలు అలా ఎక్కువ ఊహించేసుకుంటే మనం లేనిపోని ఒత్తిడికి లోనవుతాం. ఆ ఒత్తిడి ఏం చేస్తుందంటే మనల్ని సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయనివ్వదు. మరి పేపర్ టఫ్గా ఉంది, నేనేమో టార్గెట్ పెద్దగా పెట్టుకున్నాను, ఏమవుతుంది అసలు మొన్న వచ్చిన మార్కులు కూడా నిలబడతాయా, మనం నేను నూట ఇరవై మార్కులు తెచ్చుకున్నాను, ఈసారి కనీసం అది అవైనా వస్తాయా, అరే నువ్వు ఇంకా ఎగ్జామ్ రాయలేదు ఏమి లేదు, ఎవరో చెప్పినట్టు సమాచారం ఆధారంగా కొన్ని క్వశ్చన్స్ చూసి నువ్వు అప్పుడే డిసైడ్ అయిపోతూ ఉంటే మరి లేని ఒత్తిడి నీకు కలగదా ఏంది? కాబట్టి అదేం చేయకుండా నువ్వు ఇలాంటి ఎక్కువ కాంక్ష స్థాయి పెట్టుకోకుండా సాధ్యమైనంత వరకు సైలెంట్గా ఉంటూ నీ పని నువ్వు చేసుకుపో. ఎన్ని మార్కులు వస్తాయి ఏంటనేటువంటిది మనం చూద్దాం ఎగ్జామ్ రోజున. సో ఎవరికో కష్టంగా ఉన్నదని నువ్వు ఊహించుకుంటూ కష్టంగా లేని దాన్ని కూడా కష్టంగా భావిస్తూ ఉంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరో పాతిక కేజీల మూట ఉంటుంది, అబ్బాబ్బాబ్బా నేను దాన్ని చాలా ఎత్తలేకపోయాను అన్నాడు అనుకో, యాక్చువల్గా నువ్వు పాతిక కేజీల మూట ఈజీగా ఎత్తుతావు, కానీ ఎప్పుడైతే వాడి యొక్క అవుట్పుట్ విన్నావో, అమ్మో నేను కూడా ఎత్తగలను లేదా పాతిక కేజీల మూట నా వల్ల అవుతుంది అంటావా, ఆడే మహానుభావుడు ఎత్తలేకపోయాడు నేనేం ఎత్తుతాను దీన్ని అన్నట్టు పాయింట్. యాక్చువల్ నువ్వు ఎత్తగలవు అది, కానీ అవుట్పుట్ తీసుకోవడం వల్ల ఏమైందంటే నీ సామర్థ్యాన్ని నువ్వు తక్కువ అంచనా వేసుకోవడం జరుగుతుంది. సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఎప్పుడు ఎక్కువ ఒత్తిడికి లోన్ అవుతామంటే బాగా చదువుతున్న వాళ్ళు ముఖ్యంగా, అలాగే చదువుతున్న వాళ్ళు ఎక్కువగా మీరు ఎక్కువగా హైప్ అనేటువంటి తీసుకోవటం అనమాట.
ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ హైప్ తీసుకోకూడదు. ఎలా ఉంటుంది అనేటువంటిది లేనిపోని ఊహల్లోకి వెళ్ళిపోకూడదు. మన పని సక్రమంగా చేస్తున్నామా లేదా అనేటువంటిది మాత్రమే మనకు ఉండాలి. ఎగ్జామినేషన్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుందా, అలా ఉంటే ఏమైపోతుంది, ఇలా ఉంటే ఏమైపోతుంది, ఇవన్నీ మనకు ఎందుకు? సబ్జెక్ట్ ఎంతవరకు మనం కంప్లీట్ చేయగలిగాం, దాన్ని ఎంతవరకు మనం శ్రద్ధగా చదువుకోగలిగాం, ఇది ఈ సమయంలో మనం ఆలోచించుకోవాల్సింది. ఇలా మీరు చేయగలిగితే నేను చెప్పినటువంటి ఇవన్నీ ఈ నాలుగు సూత్రాలు మీరు కనుక చక్కగా ఫాలో అయిపోయినట్టు ఇది నాలుగు రోజులు, ఈ పది రోజులు, పదిహేను రోజుల్లో ఖచ్చితంగా విజయం మీదే. అర్థమైందా? మీరు ఎఫర్ట్ పెట్టి చదవండి. మీ గతం కంటే కనీసం రెండు మూడు మార్కులైనా పెరిగితే, ఎవరికో ఏదో జరిగిందో మనకు జరగాలని రూల్ ఏం లేదు కదా. మన పేపర్ ఈజీగా ఉండొచ్చేమో, ఇప్పుడు జరిగిన పేపర్లో మార్నింగ్ ఓ మాదిరి, ఈవినింగ్ ఓ మాదిరి అలా ఉంటుంది. కాబట్టి ఈ సోషల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ తీసుకుంటే మన చివరన ఉంది, అప్పటికి బాగా ఈజీగా అయిపోతుంది విద్యార్థులారా, చాలా ఈజీగా ఉంటుంది. చక్కగా చదవండి, మంచిగా మార్కులు వస్తాయి. విజయీభవ. ఓకేనా? జై హింద్.